హలో అండి. Welcome to T N T designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా ఛానల్‌ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర మీరు కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్‌కి WhatsApp చేసి కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. అలాగే daily updates and product details కోసం మా Instagram పేజ్‌లో కానీ లేదా WhatsApp గ్రూప్‌లో కానీ జాయిన్ అవ్వచ్చండి. ఆ లింక్స్‌ని నేను డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే ప్రైస్ డీటెయిల్స్ కోసం కేటలాగ్ లింక్‌ని కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈరోజు వీడియోలో మాకు వచ్చిన మరో బల్క్ ఆర్డర్ గురించి చూపిస్తున్నానండి. ఆర్డర్ వచ్చిన తర్వాత bangles అండ్ థ్రెడ్స్‌ని ఎలా సెట్ చేసుకుంటాం ఏంటి అని స్టార్టింగ్ నుండి చూపిస్తున్నాను. ఈ ఆర్డర్‌లో one seventy pairs thread bangles, one ninety sari pins అయితే చేసివ్వమన్నారండి. return gifts కోసం అయితే కావాలి అన్నారు. గుంటూరు నుండి వచ్చింది ఆర్డర్. కలర్స్ అండ్ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. అన్నీ టూ సిక్స్ సైజులోనే చేయమన్నారు. ఈ ఆర్డర్ కోసం ఫస్ట్ కస్టమర్ చెప్పిన థ్రెడ్ కలర్స్‌కి మ్యాచ్ అయ్యేలా bangles ని అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ముందు one thirty sets pair bangles and one fifty sari pins మాత్రమే ఆర్డర్ చేశారండి. రెడీ అయ్యాక పిక్స్ షేర్ చేస్తే remaining forty pair bangles and forty sari sari pins అయితే చేసి పంపించమని రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ నేను మోస్ట్లీ రెడ్ కలర్‌కి మ్యాచ్ అయ్యే కలర్ bangles ని మాత్రమే తీసుకుంటున్నానండి. సో that మనకి లైట్ కలర్స్ థ్రెడ్‌కి డార్క్ కలర్ బ్యాంగిల్ వేస్తే కొంచెం లుక్ అనేది బాగోదు. అందుకే మోస్ట్లీ సేమ్ కలర్‌కి మ్యాచ్ అయ్యేలా అయితే తీసుకుంటున్నాను. ఈచ్ కలర్‌కి టెన్ పెయిర్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ టోటల్ ఆర్డర్‌కి నాకు ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టింది కంప్లీట్ ఆర్డర్ చేసి పంపించడానికి. అందుకే ఇలా బల్క్ ఆర్డర్ ఇవ్వాలి అనుకునే వాళ్ళు అట్లీస్ట్ వన్ మంత్ అయినా ముందే ఆర్డర్ ఇవ్వడం బెటర్ అని చెప్తుంటాము. థ్రెడ్ ర్యాప్ చేసిన తర్వాత ఒక్కో డిజైన్‌కి అన్ని కలర్స్ నుండి ఒక్కో పెయిర్స్‌ని అయితే తీసుకున్నానండి. టోటల్ ఫైవ్ డిజైన్స్ అయితే చెప్పారు. కంప్లీట్ వన్ సెవెంటీ పెయిర్స్ ఫైవ్ డిజైన్స్‌లో చేశాము. వాటికి మ్యాచ్ అయ్యేలా సెవెన్ శారీ పిన్ డిజైన్స్ కూడా చెప్పారు. వన్ నైంటీ శారీ పిన్స్ ఆ సెవెన్ డిజైన్స్‌లో నుండి అయితే చేసిచ్చాము. Total one thirty sets pair bangles అయితే టూ సిక్స్‌లో చేయమన్నారు. అలాగే remaining forty pair బ్యా forty sets of pair bangles అయితే టూ ఎయిట్ సైజ్‌లో అయితే చేసి పంపించమని చెప్పారు. సో ఇలా మొత్తం ర్యాప్ చేసిన థ్రెడ్ bangles ని ఒక్కో డిజైన్‌కి సెట్ చేసుకుని అయితే చేశాము. సో ఫైనల్‌గా ఫినిషింగ్ అయితే చాలా నీట్‌గా వచ్చింది. కస్టమర్ కూడా చాలా నచ్చాయి అని అయితే చెప్పారు. ఎంత కష్టపడి చేసినా, ఎన్ని డేస్ తీసుకున్నా లాస్ట్‌కి కస్ కస్టమర్ సాటిస్ఫై అయ్యి బాగున్నాయని చెప్తే ఆ కష్టమంతా మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవుతామండి.
సో ఇదండి ఈ ఆర్డర్ గురించిన డీటెయిల్స్. ఈ వీడియోలోని డిజైన్స్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. బడ్జెట్లో return gifts కోసం చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. హోల్సేల్ ప్రైజెస్కి మా దగ్గర అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మీరు బయట పేజెస్తో పోలిస్తే మా పేజ్లో చాలా రీజనబుల్ ప్రైజెస్కి చాలా మంచి క్వాలిటీలో అయితే ప్రోడక్ట్ని మేము డిస్పాచ్ చేస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో that నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవే కాదండి, వెడ్డింగ్ ఐటమ్స్ లైక్ కొబ్బరి బొండాలు, కొబ్బరి చిప్పలు, పెళ్లి బుట్ట, అలాగే కాశీయాత్ర కిట్ అలా అన్నీ చే ప్రిపేర్ చేసిస్తాము. వీటితో పాటు sari pins, threadbangles, centre clips, hair clips, hair bands, అలాగే ఫింగర్ రింగ్స్ ఇవి కూడా కస్టమైజేషన్ అయితే చేసిస్తామండి. సో కస్టమర్ ఎలా అడిగితే అలా అయితే మేము కస్టమైజ్ చేయించడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాము. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. మరో కొత్త ఆర్డర్ డీటెయిల్స్ are డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care and stay tuned. Thanks for watching.